హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో వచ్చేసి మీకు ఫ్రంట్ పార్ట్ గురించి అయితే చెప్దాం అనుకుంటున్నానండి. ఏ సైజ్ అయినా సరే మీరు వీడియోని ఎండ్ వరకు చూడక తప్పదనమాట. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ టక్స్ పాయింట్ దగ్గర వచ్చేసి షార్ప్గా కాకున్నట్టు కొంతమంది రౌండ్గా రావాలి అని ఇష్టపడతారు. ఎక్కువగా అంటే మనం వన్ లేయర్లో వచ్చేసి సారీ వేసుకున్నప్పుడు షార్ప్గా ఉంటే మనకి బ్రెస్ట్ పాయింట్ బ్లౌజ్ దగ్గర చూడడానికి బాగా కనిపించదు. సో ఇప్పటి వాళ్ళు మొత్తం కూడా మనకి బ్రెస్ట్ పాయింట్ దగ్గర రౌండ్ షేపే రావాలి అనుకుంటారు, కానీ ఈ విధంగా షార్ప్గా రావాలి అనుకోరు. అందుకోసం రౌండ్ షేప్ రావాలంటే మనం డాట్స్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి, సో ఏ సైజు వారికి ఎలా డాట్ని మార్కింగ్ చేసుకోవాలి, రెండే కొలతలు ఉంటాయండి మనకి. ఈ రెండు కొలతలతో మీరు ముందుగా చెక్ చేసుకున్నట్లయితే మీకు షార్ప్గా కాకున్నట్టు బ్రెస్ట్ పాయింట్ ఫ్రంట్ షేప్ దగ్గర మనకి రౌండ్ షేప్లా వస్తుందన్నమాట. ఆ మెథడ్తో మీకు ఇక్కడ డాట్ మార్కింగ్ చూపిస్తున్నాను. అలాగే మీకు స్టిచ్చింగ్ చేసి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొత్తం. అంటే 13 కన్నా చిన్న చెస్ట్ సైజ్ ఉండే వాళ్లకు, అలాగే 45 చెస్ట్ సైజ్ వరకు నేను ఇక్కడ డాట్ మార్కింగ్ అయితే మీకు చూపిస్తాను. ఓకేనా? వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇక లేట్ చేయకున్నట్టు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒకే బ్లౌజ్ చూపిస్తున్నారు, అన్ని బ్లౌజ్కి ఎలా తెలుస్తుంది అని మీకు డౌట్ రావచ్చు. చూడండి, ముందుగా ఇక్కడ మనం ఉక్సుల పట్టి, కాజా పట్టి, ఖర్చుల క్లాత్ని తీసుకుని ఉంటాం కదండి. ఈ ఖర్చుల క్లాత్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. సో ఇది మనకి మెజర్మెంట్తో తీసుకోకూడదు, ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఖర్చుల క్లాత్ అని ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. దీన్ని వదిలి మనం డాట్స్ పాయింట్ని మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైనా సరే, ఏ సైజు బ్లౌజ్కైనా సరే. అప్పుడే మీకు ఆ నెక్ దగ్గర రౌండ్ షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ మెజర్మెంట్ మనకి పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఈ డాట్ మార్కింగ్ వేసుకున్నప్పుడు, ఓకేనా? మనకి అపెక్స్ పాయింట్ దగ్గర వచ్చేసి షార్ప్గా రావాలి అంటే పక్కా మెజర్మెంట్స్ అయితే కావాలండి. బట్ రౌండ్ షేప్గా రావాలంటే మనకి అన్ని మెజర్మెంట్స్ ఏం అవసరం లేదు, చాలా సింపుల్గా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎలా అంటే ఏ సైజ్ అయినా సరే ఇలా పావించి ఖర్చుల క్లాత్ని వదిలేసి 2.5 ఇంచెస్ దగ్గరికి కరెక్ట్గా మీరు మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ కింద వైపు నేను షేప్ తీసాను కాబట్టి ఫ్రంట్ షేప్ నేను పై వైపు మీకు ఇక్కడ మార్కింగ్ చూపిస్తున్నానండి. చూడండి, ఇక్కడ కరెక్ట్గా 2.5 ఇంచెస్ జస్ట్ ఇలా మార్క్ చేసుకుంటూ ఈ మార్క్ దగ్గర కిందికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి, ఓకేనా? అంటే మనం అక్కడ 2.5 ఇంచెస్ మార్క్ చేసి అక్కడ స్ట్రైట్గా ఏ లైన్ అయితే వస్తుందో అక్కడ మార్క్ చేసాం. సో ఇక్కడ మనం షేప్ తీసి కట్ చేసాము కాబట్టి నేను ఇక్కడ పెట్టి మీకు 2.5 ఇంచెస్ అని చూసుకుంటూ దీన్ని స్ట్రైట్గా మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు మీరు ఇక్కడ బ్లౌజ్ కట్ చేస్తున్నారు అంటే చూడండి, మనకి స్ట్రైట్గా ఇక్కడ వస్తుంది కదండి. ముందుగా మనం 2.5 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి, ఓకేనా? అందుకోసం నేను పైన చూపించాను, ఆల్రెడీ బ్లౌజ్ కటింగ్ అయింది కాబట్టి. ఇప్పుడు నేను చూపిస్తున్న మెజర్మెంట్ 30 సైజుల వారి నుంచి చిన్న చెస్ట్ సైజ్ వారిది, ఓకేనా? ఈ చిన్న చెస్ట్ సైజ్ వారికి మనం డాట్ పాయింట్ ఎలా పెట్టుకోవాలి, షార్ప్గా రాకున్నట్టు రౌండ్ షేప్ వచ్చేలాగా మనం డాట్ని ఎలా పెట్టుకోవాలి ఇప్పుడు చూద్దాం.
చూడండి, మనం ఇక్కడ నుంచి ముందుగా 2.5 ఇంచెస్ పెట్టుకున్నాం కదండి. ఇది వచ్చేసి అన్ని చెస్ట్ సైజుల వారికి మార్కింగ్ వచ్చేసి ఇది ఒక్కటే పక్కా మెజర్మెంట్ అనమాట, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మనం జస్ట్ 2 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇది ఏ సైజు? 30 నుంచి లోపల ఉండే చెస్ట్ సైజ్, చిన్న సైజ్ అనమాట. చిన్న పిల్లల బ్లౌజ్ లాగా ఉంటుంది కదా, అలాంటి వాళ్లకు చిన్న చెస్ట్ సైజ్ బ్లౌజ్కి మనం ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను. మిడిల్ మార్క్ మనకి 1 ఇంచ్ వస్తుంది, అక్కడికి మార్క్ చేసుకోవాలి, ఓకేనా. కరెక్ట్గా చూడండి, ఇక్కడ 2 ఇంచెస్ మార్క్ చేసాము, మిడిల్ మార్క్కి 1 ఇంచ్ మార్క్ చేసాము. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ డాట్ లెంత్ ఎంత మార్క్ చేసుకోవాలి, జస్ట్ డాట్ లెంత్ మీరు 2 ఇంచెసే మార్క్ చేసుకోవాలి. 2.5 ఇంచెస్, 2.75 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నారనుకోండి, డాట్ లెంత్ వచ్చేసి మీకు షార్ప్గా వచ్చేస్తుంది, రౌండ్ షేప్ రాదు. బట్ ఈ విధంగా మీరు 2 ఇంచెస్ మాత్రమే మార్కింగ్ చేసుకోవాలి ఈ చెస్ట్ సైజు వారికి. నెక్స్ట్ దీన్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్లో కూడా మనం ఒక చిన్న టిప్ అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఆ స్టిచ్ వచ్చేసి మీకు ఈ క్లాత్ మీద చూపిస్తాను. సో ఆ బ్లౌజ్ పీస్ పాడవకుండా నేను మీకు ఈ క్లాత్ పైన చూపిస్తాను. ఇలా మనం డాట్ మార్క్ మార్క్ చేసుకున్నాం కదండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు
ఇలా మనం స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకోకూడదు. కొంచెం చూడండి, ఈ మార్క్ అలాగే ఉంటుంది, అలాగే ఇక్కడ మార్క్ కూడా అలాగే ఉండాలి. దీని మధ్యలోకి ఒక మార్క్ పెట్టుకుని ఓ పావు ఇంచెస్ కన్నా కొంచెం తక్కువగా ఈ విధంగా క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ క్రాస్నెస్ వలన మనకి ఫ్రంట్ అనేది షేప్ రౌండ్ షేప్లా వస్తుంది.
సో మనం తీసుకున్న మెజర్మెంట్ స్టార్టింగ్లో 1 1 ఇంచి ఉంటుంది కదా, అది అలాగే ఉండాలి. అలాగే 2 ఇంచి మనం డాట్ లెంత్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్ లెంత్ కూడా అలాగే ఉండాలి. మిడిల్ పాయింట్ దగ్గర మాత్రమే మనం జస్ట్ కొంచెం క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఆ రౌండ్ షేప్ అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మీకు షార్ప్గా ఇక్కడ 2.5 ఇంచెస్ పెట్టి కూడా మీకు ఇక్కడ ఒక డాట్ని స్టిచ్ చేసి చూపిస్తాను, ఎలా వస్తుంది మీకే అర్థమవుతుంది. చూడండి, ఇది వచ్చేసి మనం నార్మల్గా అంటే మనకి ఆ మెయిన్ టక్స్ దగ్గర వచ్చేసి అపెక్స్ పాయింట్ దగ్గర షార్ప్గా రావడానికి ఇలా మనం స్టిచ్చింగ్ చేసుకుంటాము. ఇలా స్టిచ్చింగ్ చేసినప్పుడు చూడండి, రైట్ సైడ్కి టర్న్ చేసినప్పుడు ఇది మనకి షార్ప్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ విధంగా ఎత్తుగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఆ విధంగా ఉండదు. ఇక్కడ షేప్ లాగా మనం చేసుకున్నాం కాబట్టి ఇలా మనకి రౌండ్ షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి ఎలాంటి షార్ప్నెస్ కూడా ఇక్కడ కనిపించదు. మీకు ఇక్కడ డిఫరెంట్ అర్థమైందని అనుకుంటున్నాను. సో మెజర్మెంట్స్ కూడా మనకి డాట్ హైట్ కొంచెం చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని గురించి నేను అన్ని చెస్ట్ సైజుల వారికి ఇక్కడ మీకు మార్కింగ్ చేసి చూపిస్తాను. నార్మల్గా మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు అయితే అపెక్స్ పాయింట్ అయితే మనం బాడీ మెజర్మెంట్లో మిడిల్ పాయింట్ అయితే తీసుకుంటాం కదండి. ఆ మిడిల్ పాయింట్ తీసుకుంటూ మార్కింగ్ చేసుకున్నామంటే మనకి షార్ప్గా వస్తుంది. ఆ మిడిల్ పాయింట్ కాకున్నట్టు చెస్ట్ సైజుని బట్టి ఈ విధంగా డాట్ మార్కింగ్ వేసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి రౌండ్ షేప్లా వస్తుంది. చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో రౌండ్ షేపే వస్తుందండి, షార్ప్గా ఏం లేదు. బట్ నేను ఇక్కడ మీకు ఒక డాల్ పైన వేసి చూపిస్తాను.
మీకు షార్ప్నెస్ కానీ కావాలి అంటే మీకు ఈ టిప్ని పాటించాల్సి ఉంటుంది. అంటే పైనుంచి మనకి అపెక్స్ పాయింట్ దగ్గరికి ఈ విధంగా ఒక మార్క్ చేసుకున్నాము. సో బాడీలో కూడా ఇదే మెజర్మెంట్. ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఇక్కడ 9 ఇంచెస్ వచ్చింది కదండి. ఇలా 9 ఇంచెస్ వచ్చినప్పుడు మనం పై వైపు షోల్డర్ ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచి మాత్రమే పెంచుకుంటాము కదండి. ఆ విధంగా పెంచుకుంటూ మనం మార్క్ చేస్తాము. ఇది మనకి షార్ప్నెస్గా రావడానికి. చూడండి, ఇప్పుడు పైన ఖర్చులతో కలిపి 9.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడ బ్లౌజ్ లెంత్ ఎక్కువగా ఉంది, నేను ఆ డాల్తో చూపిస్తున్నాను కాబట్టి ఇలా 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ డాట్ని పెట్టామనుకోండి, పర్ఫెక్ట్గా మనకి షార్ప్నెస్గా మనకి ఆ డాట్ ప్లేస్ దగ్గర ఉంటుందన్నమాట. బ్లౌజ్ వేర్ చేసుకున్నప్పుడు కూడా పర్ఫెక్ట్గా మనకు డాట్ కావాలి అనుకునేవాళ్ళు. బట్ మాకు షార్ప్నెస్ వద్దండి, మాకు వచ్చేసి రౌండ్ షేప్లా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా రౌండ్ షేప్లో కావాలి అంటే కనుక మనం ఆ అపెక్స్ పాయింట్ మెజర్మెంట్ని మనం బాడీ మెజర్మెంట్లో అయినా సరే కొలుచుకోకూడదు. చూడండి, ఈ కింద నుంచి నేను ఇక్కడ 2.5 ఇంచెస్ పెట్టాను. ఇది వచ్చేసి మనకి 36 పైన ఉండే చెస్ట్ సైజ్ అండి. దాని గురించి నేను తర్వాత చెప్తాను మీకు. ఇలా మనకి కింద ఉండాలి అంటే ఎలా మార్క్ చేసుకోవాలంటే పైనుంచి మనకి 9 ఇంచెస్ అయితే వచ్చింది కదండి. ఇలా 9 ఇంచెస్ వచ్చినప్పుడు ఒక హాఫ్ ఇంచి మనం ఈ అపెక్స్ పాయింట్ దగ్గర నుంచి కిందికి మెజర్ చేసుకోవాలి. మీరు బాడీ మెజర్మెంట్తో అయినా సరే రౌండ్ షేప్ రావాలి అంటే పైన షోల్డర్ దగ్గర నుంచి అపెక్స్ పాయింట్ ఉంటుంది కదా, దాని కిందికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగానే తీసుకోవాలి. 9.5 ఇంచెస్ అక్కడ వచ్చింది అంటే ఇక్కడ ఖర్చులతో కలిపి 10 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి మనం ఇక్కడ డాట్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. డౌట్స్ పూర్తిగా ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్లో చెప్పండి, తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. లేదంటే దాని గురించి మరొక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రాబ్లం ఎక్కడుంది అని మీకు ఇప్పుడు అర్థమైంది అని అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనం 30 చెస్ట్ సైజ్ నుంచి చిన్న చెస్ట్ సైజ్కి మార్కింగ్ అయితే ఆల్రెడీ చూపించాను, డాట్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చెప్పాను. ఇప్పుడు 31 నుంచి 35 లోపల ఉండే చెస్ట్ సైజ్ 31, 32, 33, 34, 35 ఈ మొత్తం చెస్ట్ సైజ్కి మనం డాట్ని ఎలా మార్క్ చేసుకోవాలి, షార్ప్నెస్గా కాదండి రౌండ్ షేప్ వచ్చేలాగా ఎలా మార్క్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఈ కొలతలేం మనకి మారవండి. చూడండి, ఈ స్టార్టింగ్ ప్లేస్ దగ్గర నుంచి 2.5 ఇంచెస్ మనకి అలాగే మార్కింగ్ ఉండాలి. ఇక్కడ నుంచి మనం 2.25 ఇంచెస్ తీసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ కదండి, అంటే చిన్న సైజులోనే మరి కొంచెం చిన్న సైజ్ కాబట్టి 2.25 ఇంచెస్ తీసుకోవాలి. టేప్ని మిడిల్కి ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా మిడిల్ మార్క్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మిడిల్ మార్క్ మార్క్ చేసుకున్న తర్వాత డాట్ హైట్ వచ్చేసి 2.25 ఇంచెస్ పెట్టుకోవాలి. 31 నుంచి 35 చెస్ట్ సైజ్ లోపల ఉండే వాళ్ళకు మాత్రమే. 35 కూడా సేమ్ మెజర్మెంట్ 2.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. అలాగే 2.25 ఇంచెస్ డాట్ హైట్ని కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా మనం డాట్ మార్కింగ్ని మార్క్ చేసుకోవాలి. ఆల్రెడీ చూపించిన విధంగా మీరు డాట్ని స్టిచ్ చేసుకోవాలి, కొంచెం క్రాస్గా, ఓకేనా? అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఓకేనా? ఇలా మనకి స్టిచ్చింగ్ అనేది వస్తుంది. ఈ మార్కింగ్ కూడా మనం నేర్చేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి మనకి 36 నుంచి 40 చెస్ట్ సైజ్ల వరకు ఎలా మనం మెయిన్ డాట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 2.5 ఇంచెస్ సేమ్ ఉంటుందండి అన్ని చెస్ట్ సైజ్కి. మరి ఇక్కడ నుంచి మనం 2.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అంటే 36 నుంచి 40 చెస్ట్ సైజ్ల వరకు ఈ 2.5 ఇంచెస్ మార్కింగ్ దగ్గర నుంచి మరొక 2.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసాము. అలాగే టేప్ని ఫోల్డ్ చేసి మిడిల్ మార్క్కి మార్క్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి డాట్ హైట్ కూడా 2.5 ఇంచెసే పెట్టుకోవాలి. పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ సైజుల వారికి మీకు రౌండ్ షేపే వస్తుంది కానీ షార్ప్నెస్గా అస్సలకి రాదు. ఈ మెజర్మెంట్తో మీరు డాట్ని స్టిచ్ చేసుకున్నారనుకోండి, మీరు పైనుంచి అపెక్స్ పాయింట్ని కొలుచుకోకండి, కింద నుంచి మాత్రమే డాట్ లెంత్ చూసుకోండి, ఓకేనా. నెక్స్ట్ 41 నుంచి 45 చెస్ట్ సైజ్ వారికి మనకి రౌండ్ షేప్ వచ్చేలాగా డాట్ మార్కింగ్ ఎలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 2.5 ఇంచెస్ సేమ్ తీసుకోవాలి. మరి ఇక్కడ నుంచి మనం బ్రెస్ట్ ఎక్కువగా ఉంది అన్నట్లయితే మీరు ఇక్కడ 3 ఇంచెస్ పెట్టుకోవాలి. బ్రెస్ట్ తక్కువగా ఉంది, చెస్ట్ సైజ్ మాత్రమే కొంచెం ఎక్కువగా ఉంది అంటే 2.75 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ బ్రెస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి నేను 3 ఇంచెస్కి మార్క్ చేశాను, మిడిల్ మార్క్కి ఒక మార్క్ చేశాను. నెక్స్ట్ డాట్ హైట్ వచ్చేసి మ్యాక్సిమం 3 ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. బ్లౌజ్ హైట్ కొంచెం షార్ట్గా ఉంది అంటే ఇక్కడ వచ్చేసి 2.75 ఇంచెస్ డాట్ హైట్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. బ్లౌజ్ హైట్ ఎక్కువగా ఉంటే కనుక మీరు 3 ఇంచెస్ ఈ డాట్ హైట్ని పెట్టుకోవచ్చు. సో ఇక్కడ చూసిన వీడియోని మరొకసారి కూడా ఈ మెజర్మెంట్ని చూడడానికి ట్రై చేయండి. సో మీకు మైండ్లో నిలిచిపోతుంది రౌండ్ షేప్ రావాలంటే ఎలా మనం డాట్ మార్కింగ్ని మార్క్ చేసుకోవాలి అని, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ నేను కటింగ్ చేసుకున్నది 31 నుంచి 35 లోపల మెజర్మెంట్తో ఉండే ఒక బ్లౌజ్, ఓకేనా. ఇదే బ్లౌజ్ కటింగ్ కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మీరు చూడొచ్చు. సో ఇప్పుడు ఈ బ్లౌజ్కి డాట్ మార్కింగ్ వేసి నేను మొత్తం కూడా మీకు స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇలా మార్కింగ్ మీకు కన్ఫ్యూజ్గా ఉంది అనుకోండి, చూడండి ఈ మార్క్ దగ్గర నుంచి 2.5 ఇంచెస్ కదండి, నేను జస్ట్ ఇక్కడ ఒక వైట్ కలర్ క్లాత్ని ఇక్కడ పెట్టి బాక్స్ షేప్ని డ్రా చేస్తున్నాను. నెక్స్ట్ ఉక్సుల పట్టి, కాజా పట్టి, ఖర్చుల క్లాత్ని వదిలేసుకోవాలి. దాన్ని వదిలి 2.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఏ సైజ్ అయినా సరే పక్కా మెజర్మెంట్ అండి, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ నుంచి నేను 2.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. అంటే ఏ సైజ్ ఇది 31 నుంచి 35 ఉంది కాబట్టి 2.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి మిడిల్ మార్క్కి ఒక మార్క్ చేస్తున్నాను. అంటే 1 ఇంచు ఒక గీత అయితే మనకి వస్తుందండి. ఆ విధంగా మార్క్ చేసుకోవాలి మిడిల్ మార్క్ దగ్గర నుంచి అయితే. నెక్స్ట్ డాట్ హైట్ వచ్చేసి 2.25 ఇంచెసే పెడుతున్నాను. మీరు ఇక్కడ ఎక్కువగా పెట్టుకున్నారనుకోండి డాట్ హైట్ షార్ప్నెస్ వచ్చేస్తుంది, అందుకే చెప్తున్నాను, ఓకేనా. నెక్స్ట్ ఈ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి 2 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఇక్కడ డాట్ విడ్త్ వచ్చేసి ఇక్కడ ఉక్సుల పట్టి ఖర్చులతో కలుపుకుంటూ నేను 2.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను, ఓకేనా. ఈ రెండు డాట్ మార్క్ చేసుకున్న తర్వాత మనం ఫ్రీ హ్యాండ్తోనే మార్కింగ్ చేసుకుంటే ఈ డాట్ మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా ఫ్రీ హ్యాండ్తోనే మనం ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా చూసుకోండి. మీరు ఏ సైజ్ అయినా స్టిచ్చింగ్ చేసుకోండి, ట్రయాంగిల్ షేప్ వస్తుందా పక్కా కానీ చూసుకోండి, మీకు అది పక్కా డాట్ షేప్ అనమాట, ఓకేనా. నెక్స్ట్ ఈ రెండు డాట్ మధ్యలో 2 ఇంచెస్ అయితే ఈ రెండు డాట్ మధ్యలో కూడా 2 ఇంచెస్సే ఉండేటట్టు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫోర్త్ డాట్ మార్కింగ్ చేసుకోవాలి కదండి. ఈ ఫోర్త్ డాట్కి ఎలా మార్క్ చేసుకోవాలి అంటే చూడండి, ఈ మెయిన్ డాట్ హార్మోల్ దగ్గర ఉండే డాట్ మిడిల్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూడండి, కావాలంటే ఇలా టేప్ని పెట్టి స్ట్రైట్గా లైన్ డ్రా చేయండి. దీని మిడిల్ మార్క్కి టేప్ని ఫోల్డ్ చేసుకోండి. 1 ఇంచు వస్తుంది, అక్కడికి మార్క్ చేస్తున్నాను నేను. ఇక్కడ నుంచి మనం అంటే ఈ పాయింట్ దగ్గర నుంచి మనం ఒక 2.5 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. మెయిన్ పాయింట్ దగ్గర నుంచి ఇలా కూడా చూసుకోవచ్చు, లేదంటే ఇక్కడ మిడిల్ మార్క్ ఉంది కదా, ఈ మిడిల్ మార్క్ దగ్గర నుంచి ఇక్కడ కూడా మనం మార్కింగ్ చేసుకుంటూ ఈ రెండు డాట్ మధ్యలో వచ్చేసి ఇలా ఫోర్త్ డాట్ని మార్క్ చేసుకుంటూ స్ట్రైట్గా లైన్ డ్రా చేస్తున్నాను. అటు ఇటు పక్కగా పావు పావు ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేస్తున్నాను. ఫోర్త్ డాట్ కూడా మనకి ఇప్పుడు రెడీ అయింది. హార్మోల్ దగ్గర కూడా పావు పావు ఇంచెస్ దగ్గరికి జస్ట్ ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ హార్మోల్ దగ్గర మనం మార్కింగ్ చేసుకున్నది, అలాగే ఫోర్త్ డాట్, అలాగే ఉక్స్ పట్టి దగ్గర డాట్ వచ్చేసి మనకి నార్మల్ డాట్సే అండి. మనం నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే షార్ప్నెస్ బ్లౌజ్కి మార్కింగ్ చేసుకుంటామో అలాగే మార్క్ చేసుకోవచ్చు. బట్ ఇలా రౌండ్ షేప్ వచ్చేయడానికి మనం మార్కింగ్ చేసుకోవడం వచ్చేసి ఇక్కడ మెయిన్ డాట్ ఒకటే మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు డాట్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి కదండి. ఇలా మనకి స్ట్రైట్గా వస్తే మనకి షార్ప్గా వచ్చేస్తుంది అనమాట ఇలాగే స్టిచ్చింగ్ చేస్తే. అందుకోసం ఇక్కడ పక్కగా మెజర్మెంట్ అయితే అదే ఉండాలండి. కింద వైపు తీసుకున్న మెజర్మెంట్ అలాగే ఉండాలి, పై వైపు తీసుకున్న మెజర్మెంట్ కూడా అలాగే ఉండాలి.
ఈ మధ్యలో మాత్రమే జస్ట్ కొంచెం మనం క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ క్రాస్నెస్ వలన మనకి టర్న్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్లో రౌండ్ షేప్ కనిపిస్తుంది. దీంట్లో మీకు అంత నీట్గా స్టిచ్చింగ్ అయితే కనిపించట్లేదు కదండి. సో వైట్ కలర్ క్లాత్తో మీకు నీట్గా కనిపించింది కదా, అలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడైతే కనిపిస్తుందని అనుకుంటున్నాను. చూడండి, నేను ఇక్కడ పావు ఇంచెస్ మాత్రం అస్సలకి తీయకూడదు, అంతకన్నా కొంచెం మనం ఈ విధంగా క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా మనం స్టిచ్చింగ్ చేసుకుంటే షార్ప్గా వస్తుంది. ఈ విధంగా క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో రౌండ్ షేప్ వస్తుంది.
మీరు ఇక్కడ క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకోమన్నారు అని ఓ పావించి లోపలికి మీరు క్రాస్నెస్ స్టిచ్చింగ్ చేస్తే మీకు ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టేసినట్లు అవుతుందండి. అలా కాకున్నట్టు ఈ వీడియోలో చూపించినట్టు పర్ఫెక్ట్గా కొంచెం మాత్రమే మనం క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మీకు ఫ్రంట్ పార్ట్లో పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వైట్ కలర్ క్లాత్తో మనం స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఇది కొంచెం మనకి ఉబ్బెత్తుగా షార్ప్గా వస్తుంది. అంటే అపెక్స్ పాయింట్ కరెక్ట్గా రావాలి అని అనుకునే వాళ్ళు అలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనకి ఫ్రంట్ పార్ట్లో ఒక బ్రా షేప్లో రావాలి, రౌండ్ షేప్ మాత్రమే రావాలి అంటే ఈ వీడియోలో చూపించినట్టు స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలాగే మనకి మెయిన్ డాట్ మాత్రమే అలా కొంచెం క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మిగతా డాట్స్ మొత్తం కూడా మనం ఎలా అయితే మనకి షార్ప్నెస్ డాట్స్ అయితే పెడతామో అలాగే మనం స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఒక డాల్ పైన మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా కరెక్ట్గా పెట్టినప్పుడు చూడండి, ఇక్కడ మనకి అపెక్స్ పాయింట్ అయితే ఉంటుంది. ఈ డాట్ వచ్చేసి కింద వైపు ఉంటుందన్నమాట. కొంచెం ఇలా ఇలా ఉండడం ద్వారా ఏమవుతుందంటే మనకి ఆ రౌండ్ షేప్ వస్తుంది, కానీ షార్ప్నెస్ మనకి అస్సలకి రాదు. మీకు కూడా ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి రౌండ్ షేపే రావాలి అంటే ఈ వీడియోలో చెప్పిన టిప్స్ని పాటించండి. ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.